B R nine T V Telugu news channel కు స్వాగతం. Quarry area Subbarao Nagar high school సమీపంలో ఇల్లు కాలిపోయినటువంటి మార్తి మరియమ్మ, మార్తి కామరాజు, మార్తి చిన్న అను మూడు కుటుంబాల వారికి తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారిచే వంట సామాను, బియ్యం డబ్బా, చేపలు, మంచం తదితర అవసరమైన సామాను అంతా ఇల్లు కాలిపోయిన కుటుంబాలకు అందించబడింది.
రౌండ్ పట్టుకోండి. ఇంకొకరు రండి అమ్మా. ఎందుకు డాక్టర్ గారు ఇదిగో రమ్మ, ఇవ్వండి సార్, ఎవరు ఇచ్చానండి.
దేవి వరలక్ష్మి.
రండి. రాజు, నువ్వు ఏదో బకెట్ ఇచ్చేయాలి. ఇలా రమ్మ,
దేవికి బకెట్లో ఏమో
ఒకటి తీసుకోనండి.
లేదా మీ కుటుంబం అండి. ఆ పిల్లని పెద్ద పిల్ల. ఇలా చూడు, ఎలా చూడు.
ఇంకొకళ్ళు రండి, ఎవరో ఒకరు. మంచి మంచం ఎవరో గర్భిణీ స్త్రీ అన్నారు, ఎవరో పిల్ల
అయ్యా ఆవిడండి, నీళ్ళు ఆవిడ ఆవిడండి. అయ్యండి అయ్యండి.
ఎవరమ్మా?
దేవి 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 అమ్మ.
సుబ్బారావు నగర్ లో హై స్కూల్ దాటిన తర్వాత మరి క్వారీ గోతుల యొక్క సమీపంలో ఉన్నటువంటి ఇల్లు, రెండు ఇల్లు మొన్న వారం రోజుల క్రితం కాలిపోవడం జరిగింది. గుత్తి మరియమ్మ, గుత్తి కామరాజు, గుత్తి చిన్న అనే వాళ్ళ యొక్క ఇల్లులు కాలిపోయినాయి. కాలిపోయిన తర్వాత వారు వచ్చి అడిగిన మీదట వారికి చలి చాలా ఇబ్బందిగా ఉంటుంది, మేము ఉండలేకపోతున్నామండి, ఏమి లేవు, మొత్తం అంతా కాలిపోయినాయి, సుమారు పది లక్షల వాల్యూ అయినటువంటి సామాన్లు ఇల్లు కాలిపోయినాయి అంటే వెంటనే రగ్గులు కొనుక్కొచ్చి ఇవ్వటం జరిగింది. అదే రోజు వారు వండుకోవడానికి సామాన్లు లేవండి, గర్భిణీ స్త్రీ పడుకోవటానికి మంచం లేదు, మీ డబ్బా లేదు అంటే ఆ సామాన్లన్నీ కొని తీసుకొచ్చి ఈ రోజు వారికి ఇవ్వటం జరుగుతుంది. మరి సామాన్లన్నీ కూడా వీరికి వీటితో అవదు, ఎందుకంటే ఇల్లు పూర్తిగా కాలిపోయినాయి. ఇల్లు కట్టించుకోవాల్సిన అవసరం ఉంది, కానీ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వస్తువులు, డబ్బు అన్ని కూడా కాలిపోవడం వల్ల ఇల్లు కట్టుకునే పరిస్థితి కూడా లేదు. ప్రభుత్వం ఎంఆర్ఓ గారికి మొన్న నేను వచ్చినప్పుడు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, సార్ వీళ్ళకి పరిస్థితి బాగోలేదు, మీరు ఏదైనా చేయమని. కానీ ఎంఆర్ఓ రాలేదు. గవర్నమెంట్ నుంచి ఏ రకమైన సపోర్టు లేదు, ఒక రూపాయి కూడా గవర్నమెంట్ నుంచి సహాయం లేదు. మరి ఇలా సడన్ గా ఇల్లు కాలిపోయినప్పుడు వారికి ఇల్లు కట్టించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాగే వాళ్ళకి ఆర్థికంగా కూడా సహాయం చేయాలి. కానీ ఈ ప్రభుత్వం ఏం సహాయం చేయలేదు. మన ఎమ్మెల్యే గారు వచ్చాడంటే ఎవరో కొంచెం సందాలు వేసుకుని కొంచెం సామాను కొనిస్తే అవి పంచిపెట్టడానికి వచ్చి ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు అడిగితే కనీసం సరైన సమాధానం చెప్పకుండా ఇలాంటివి ఏముండవు మా వాళ్ళ దగ్గర సందాలు వసూలు చేసుకుని మీరు చేసుకోండి అని చెప్పాడంటే ఇది కరెక్ట్ కాదు. నేను హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళతో మాట్లాడతా, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది, దాంట్లో రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి వస్తుంది. అలాగే బ్యాంకులతో కూడా మాట్లాడి మరి సాధ్యమైనంత వరకు వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.